హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో వికారాబాద్ మార్కెట్, ఇది మేకల మార్కెట్ అన్న. స్టేట్ వస్తే దాని సైడ్ మీకు చూపిస్తా, రైతు బజార్ ఉంటుంది చూస్తారు కదా. ఇగో రైతు బజార్, రైతు బజారుకు రైతు బజార్ కానుకొని ఇక్కడ ఉంటుంది, మీకు కనిపిస్తుంది కదా. ఇగో కూరగాయ మార్కెట్ ఇది. దీన్ని కొంటే యువతల సంధిలో మనకు మేకల అంగడి నడుస్తుంది. చూపిస్తా లోనికి పోదామండి. దారా చాలా రకాల అంటే మస్తు మేకలు వస్తాయి అన్న, ఎక్కడికి ఎక్కడిలో వస్తాయి, ఒక దగ్గరికి వెళ్ళి కాదు అన్న, చాలా వస్తాయి అన్న. చూడండి చూడండి అన్న, ఆల్రెడీ వచ్చినాయి మేకలు. కొనుక్కుంటావా? మళ్ళీ మేకలు చూపించినాక అడుగుదాం మనం. ఇదంతా వికారాబాద్ మార్కెటే అన్న. ఫోటో తీయాలి. ఎక్కడన్నా మీది? తంగడపల్లె, దార్లపల్లి. అక్క ప్రతి వారం వచ్చేటట్టుంది అక్క. అక్క మీది ఎక్కడ?
మాది మోయిన్పేట మండల్ కుండలేంపేట.
అదే మీరు ప్రతి వారం వస్తారు కదా మార్కెట్కి.
ప్రతి వారం పది పది పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
షెడ్ ఉందా అక్క? షెడ్ ఉందా?
లే తీసుకొని తీసుకొని
తీసుకొని అమ్ముతారు మీరు, బేరం చేస్తారు. ఇవి అక్కకి సంబంధించినవి అన్న, మన వికారాబాద్కి తెచ్చారు. ప్రతి మార్కెట్కి పోతారు అక్క. ఇగో ఎన్ని తెచ్చింది చూడండి. ఎట్లుంది అక్క రేటు?
బోనాల సీజన్ కదా, కొద్దిగా ఎక్కువనే ఉంది.
అవును, ఓకే, బాగానే ఉంది.
అప్పటికి ఇప్పటికి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఎంత ఉంది అక్క?
ఇప్పుడు అంటే కొద్దిగా ఇప్పుడు ఇవి ఒక పన్నెండు వేలు అట్లా.
అక్క అయితే వీటికి ఒకదానికి పన్నెండు వేలు చెప్తుందన్న. ప్రతి అక్క అయితే ప్రతి మార్కెట్ ప్రతిసారి వస్తుందన్న. సండే నేను ప్రతి సండే చూస్తున్నా. మంచి పొటేలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అక్క దగ్గరికి రండి, సేల్ చేస్తుంది అక్క. అంటే ఆమె తీసుకొని వేరే వాళ్ళకి సేల్ చేస్తుంది. ఓకే అన్న. నువ్వు ఎక్కడ విక్రయించరా?
మర్పల్లి మండలం
ఇవన్నీ నేనా అన్న? ఎంత చెప్తున్నావు అన్న? ఎంత చెప్తున్నావు? తొమ్మిదిన్నర. ఓకే అన్న అయితే వీటి తొమ్మిదిన్నర అట్లా చెప్తున్నాడు. నచ్చిన వాళ్ళు రండి అన్న, మన వికారాబాద్ దగ్గరనే ఉంది. వికారాబాద్ ఎవరైనా అందుబాటులో ఉంటారండి, తీసుకోండి. చూసురుగా చాలా మార్కులు వచ్చినాయి, ఇంకొచ్చేటివి ఉన్నాయి ఇంకా. మనం జర తొందరగా రావడం జరిగింది.
దా మెల్లగా ఇట్లా తిరుగుదాం దా. చిన్న మేక పిల్లలు బాగుంది. నువ్వు మాత్రం ఇడువకు పెట్టారే, ఎక్కడ ఓకు జరా చెప్పాలి బ్రో. హాయ్, ఎక్కడ బ్రో మీది?
రామచంపల్లి.
రాలచిరంపల్లి. ఓకే, ఎంత చెప్తున్నానా?
దీనికి పంతొమ్మిది అన్న,
పంతొమ్మిది. రెండు కలిపి పంతొమ్మిది చెప్తున్నాడు. అది
అది దానికి తొమ్మిది.
తొమ్మిది. ఓకే, ఇంకా దీనికి తొమ్మిది చెప్తున్నా అన్న, పంతొమ్మిది. రాళ్ళచిట్టపల్లి అంట అన్నది. ఓకే, చాలా మేకలు వచ్చినాయి అన్న, అడుగుదామంటే నాకే కొంచెం ఇబ్బందిగా ఉంది. చాలా చాలామంది ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉండరు అన్న, కానీ మనకి ఇక అడగాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, అడగలేకపోతున్నా. ఎక్కడన్నా మీది? చిటంపల్లి తాండా. ఎట్లా చెప్తున్నానా? ఎట్లా చెప్తురా అంటే మీరు అందాజ ఎట్లా చెప్తున్నారు మీరు? ఒక్కదానికి పన్నెండు చెప్తున్నా. మన సబ్స్క్రైబర్లు అడుగుతారు కదా అన్న మేకలు ఇలాగా. ఇగో చూడండి, మేకలు అయితే మంచిగానే అనిపిస్తున్నాయి నాకైతే. అన్నది మనకు దగ్గరనే ఉంటుంది. ఒకవేళ ఎక్కువ కావాలన్నా కానీ మనకు ఇక అంటే ఇంకా సేల్ చే అంటే ఒక ఎంత కావాలంటే అంత ఇస్తా అంటుండు, పెంచి అమ్ముతాడంట అన్న. సరే చూడండి అన్న, చాలామంది కొంతమంది ఏమో తీసుకొని అమ్ముతామన్నా అని చెప్తారు, కొంతమంది ఏమో మా దగ్గరనే మా దగ్గరనే ఉన్నాయన్న తీసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్నీ మేము సప్లై చేస్తామని చెప్తారు అన్న. అది చూడండి, చూసినామా? అదే లేలే సూనికి వచ్చి.